అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మరి ఇదిగో ఈరోజు శుక్రవారం. ఈరోజైతే నేను బయటకు వెళ్తున్నాను మా ఆడపడుచుని తీసుకుని. మా ఆడపడుచు ఇంటికి వెళ్తుంది కాబట్టి ఆమెకి కొన్ని సరుకులు కొనుక్కోటదనమాట. వాటి కోసమని అలాగే నేను ఆమెను తీసుకుని, ఆమెకు తెలియదు కాబట్టి, నాకు తెలియదు, ఎప్పుడు మా ఆయనే తీసుకెళ్ళేవారు. మేమిద్దరము ఏకమై ఇప్పుడు సిటీకి వెళ్తామన్నమాట. ఓకేనా? ఇప్పుడు మా ఆడపడుచు ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి సిటీకి వెళ్తాము. అది మీతో నేను ఏమేం చేస్తున్నాను, ఏం కొనుక్కుంటున్నాం అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఓకే అండి, ఓకే అండి, చూస్తూ ఉండండి. అలాగే నా వీడియోలకి ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున పెద్ద thanks అండి. మరి ఉంటాను, ఇంకా వెళ్దాం. ఓకేనా? ఇప్పుడు లిఫ్ట్ ఓపెన్. ల్యాప్టాప్ చూడండి ఎలా తగిలించుకున్నాను. ఓకే అండి, చెప్పలేదు. సరే పర్లేదు వచ్చి, ఎందుకంటే అది మౌత్ లేదు, అక్కడ మౌత్ తెచ్చుకోలేదు, పని చల్లలేదు. ఇదిగోండి ల్యాప్టాప్ పట్టుకెళ్తాను. అవే జిప్పు ఊడిపోయింది, పర్లేదు ఎట్టగలదవా? అయ్యో మల్లెపూలు ఉన్నాయా? నేను మల్లెపూలు ఉన్నాయా అంటున్నానండి. ఇంకా కోసి రెడీగా ఉంచింది. 2 3 ఇవే గుచ్చుకుని అక్కడ పెట్టుకుంటాను. ఇప్పుడు టాక్సీకి వెళ్ళి టాక్సీకి ఎక్కాలండి. అదేంటి టాక్సీ అంటావా? కాదు, ఎండను పడి ఇప్పుడు మా అమ్మకి కనిపించాలని. ఓకేనా? ఓకే లలిత, నేను అక్కడికి వెళ్ళి టాక్సీ ఎక్కుతాను. మరి ఏం చేస్తావు? నడిచెళ్ళి ఎక్కుతాను. ఇంకా ఎవరు రాలేదు కదా టాక్సీ వాళ్ళు, అనుకున్న వాళ్ళు ఎవరు రాలేదండి. ఓకేనా? తప్పదు మరి. ఓకే, చూస్తూ ఉండండి. ఇంకోండి ఇప్పుడు మా ఆడపడుచుకి ఇంటి దగ్గరికి వెళ్ళటానికి దారిలో ఉన్నామన్నమాట. చాలా దూరం ఎయిర్పోర్ట్ దగ్గర, మా ఇంటికి వాళ్ళ ఇంటికి దూరం అన్నమాట. అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి మాలియా సిటీకి వెళ్ళటానికి తీసుకెళ్ళటానికి 5 దినార్లు అడిగారు ఈ అన్న. ఇప్పుడు వెళ్తున్నాం ఆమె దగ్గరికి.
అదిగోండి, అది యూనివర్సిటీ జదీద్ అంట, అంటే కొత్తదనమాట, కొత్తగా కట్టారన్న. అని కాలేజ్ అదా? కాలేజ్ సార్, కువైట్లో యూనివర్సిటీ కాలేజ్ అంటండి అది. వచ్చేసామండి ఇంకా దగ్గరలో ఇంటికైతే, మా ఆడపడుచు ఇంటికైతే.
كلام هذا بيت ولا ما
مو هذا، يمكن هذا.
ورا ورا بيت ورا ورا.
ما أدري أنا، مو هذا.
شوف هذا بيت.
يمكن هذا. إيه هذا. ఇదే అండి మా ఆడపడుచు ఇల్లు.
أوكي.
ఓకే బ్రదర్, మస్కూర్ అంతర్ ఈజీ. ఇదిగోండి, ఇదైతే మా ఆడపడుచు ఇల్లు. ఇది లిఫ్ట్ అనమాట. లిఫ్ట్లోకి వెళ్తాను. వస్తుందో మరి, వస్తుంది కానీ చూపించనండి. ఓకే, ఆమె అనుమతి తీసుకుని అప్పుడు. ఇంకోండి వచ్చాను. పాపం వాళ్ళ మేడం వాళ్ళు పైకి రమ్మన్నారు నన్ను, కానీ నేను రాలేదండి. ఓకే, వచ్చేసరికి వాళ్ళు వెయిట్ చేయలేరు కదా మన కోసం. చంటి పిల్లల్ని చూడటం అనమాట. మా ఆడపడుచు ఉయ్యాలతోటి చూసారు, ఇది హాల్ అనమాట. ఓకే, ఇలా ఈ ఇంట్లోనే మా ఆడపడుచు పనిచేస్తుంట. ఎంత బాగుందో చూసారా, చంటి పిల్లల ఇల్లు, కారు, మెట్లకి లైటింగ్ చూసారా, చాలా బాగుంటుంది. ల్యాప్టాప్ అయితే ఇక్కడ పెట్టేశానండి, ఎందుకంటే మా ఆడపడుచుని తీసుకుని నేను ఇంక డైరెక్ట్గా రూమ్కి వెళ్తాను, కానీ రూమ్లో పెట్టట్లేదు, ఇక్కడ పెట్టేశాను మామూలు హాల్లోని. ఓకేనా? ఓకే అండి. నమస్తే. ఇగో అద్దాలు చూసారా వీళ్ళకి హాల్లో. అవేమో సెంటు బాటిల్, ఇవన్నీ సెంటు బాటిల్, అన్ని సెంటు బాటిల్ ఉన్నాయి చూసారా. వీళ్ళ ఇల్లు అయితే సూపర్. ఇది మా ఆడపడుచు వాళ్ళ రూము. ఒకసారి చూడండి లగేజీ. ఇలా చిందరవందరగా ఉందనుకోవద్దు, వీళ్ళు వంట కూడా చేసుకుంటారు అప్పుడప్పుడును. వీళ్ళ పెద్ద ఇల్లు అనమాట, చూసారా, పెద్ద ఇల్లు. ఈ రూమ్ కూడా పెద్దది. మాదైతే అటు ఎంత ఈ మంచం ఎంత ఉందో అంత ఉంటుంది మా రూమ్ అయితే. వీళ్ళదైతే పెద్ద రూము, మన ఇల్లు అంత సంసారంలా ఉంది. కార్గోకి చూడండి అట్టపెట్టి ఎలా పార్సిల్ చేసిందో. ఇంకో పెద్ద కార్గో, ఇది ఇంకో పెద్ద పెట్టి. నేను పడుకోవచ్చు, ఇంకొకరు ఇద్దరు పడుకోవచ్చు ఇందులో, అంత లగేజ్ వెళ్తుంది. ఇదిగో పాపం అండి వచ్చేటప్పుడు ఎలా ఉన్నా కానీ వెళ్ళేటప్పుడు లగేజీలు సర్దేటప్పుడు నరకం ఉంటుందండి. మరి పార్సిల్ వేసుకునేటప్పుడు మామూలుగా ఉండదండి. చూసారా పాపం బిడ్డ ఎప్పుడు సర్దుకుంటుందో ఏంటో నాకు అర్థం కాదు. వీళ్ళ రూమ్ అయితే ఈ విధంగా ఉందండి. ఏదో అనుకుంటారు కదా కువైట్లో ఉన్న వాళ్ళు చాలా సుఖంగా హ్యాపీగా ఉంటారని. ఇలా చిందరవందరగా ఉంటూ ఎంతో నరకం అనుభవిస్తూ పని చేసుకుంటూ కష్టపడి జీతం పంపుతూ ఇంటికాడ వాళ్ళని బాగు శుభ్రంగా చూసుకోవాలని ఇన్ని కష్టాలు పడతారండి. ఓకేనా? బుల్బుల్ కుర్చీలు చూడండి, వీళ్ళు బుల్బుల్ కుర్చీలు ఇద్దరు కదా పని మనుషులు కదా, మరి ఇద్దరు రిలాక్స్ అవుతారేమో ఈ రెండు కుర్చీల్లో కూర్చుని.
ఇదిగో మీ
ఓకే, ఎలకి వేసి ఇదిగోండి.
ఫోన్లకి కట్టేసి ఇంకొన్ని తమ్ముతో మాట్లాడు.
ఓకే అండి, మరి
డాడీకి ఎవరు?
ఎలా బాత్రూమ్ అండి అది, వీళ్ళ బాత్రూము. ఓకే, అదేమో ఇస్త్రీ బట్టలు ఇస్త్రీ చేసుకునేది, వాషింగ్ మిషన్లు ఉంటాయి ఆ రూమ్లో. ఓకే, ఇదిగోండి ఇప్పుడైతే భోజనాలు చేయటానికి వచ్చాము, ఇక్కడ కూర్చున్నాము.
డాడీ
ఓకేనా? తిరిగి తిరిగి చాలా నీరసం వచ్చేసింది, తలపోటు వచ్చేస్తుంది. ఇంకా చూడండి భోజనం హోటల్లోకి వచ్చాము, మా ఆడపడుచు నేను. ఓకే, ఇదంతా భోజనం హోటల్ అన్నమాట. ఆర్డర్ ఇచ్చాము. ఐదో రెండు మాకు బిర్యానీ వచ్చేస్తుంది.
మా బావ డబ్బులు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. మన డాడీకి సైడ్ ఫోన్ వేసాను.
మాకైతే భోజనం వచ్చేసింది. చికెన్ బిర్యానీ రప్పించుకున్నామండి.
డాడీకి ఫోన్కి ఒకసారి
సలాటా, క్యారెట్, అది ఏంటి ఇది మలుగు, నిమ్మ చెక్క, అన్నం వేశారు, పులుసు వేశారు, స్పూన్ పెట్టారు, మజ్జిగ చట్నీ. ఓకే అండి, మరి అయితే భోంచేద్దాం. ఓకే అండి, మరి భోంచేద్దాం ఇప్పుడు.
సరే
ఇంకోండి అన్నం ఎలా తినాలి ఇప్పుడు, ఎటు పెట్టించారు, అటు తిప్పుకోవాలి ఇటు తిప్పుకోవాలి. పెద్ద పళ్ళుల్లో అయితే ఎట్టించారు, పళ్ళు మాత్రం.
కొనిప్పేసి
నాకు అన్నం మెత్తగా ఉంటే ఇష్టం ఉండదు, దాంట్లో జీవం లేనట్టు ఉంటుంది. పొడి పొడిలాడుతూ ఉండాలి, గట్టిగా ఉండాలి. ఇది మెత్తగా ఉందన్నమాట అన్నం. అన్నం ఎప్పుడు పొడి పొడిలాడుతుంటే టేస్ట్గా ఉంటుంది తింటుంటే. అమ్మయ్య అన్నీ చక్కబెట్టుకుని అండి, ఎంత ఎండ పాలయ్యానో, ఎంత ఇదైపోయిందో, అయినప్పటికీ నవ్వుతున్నాను. ఏమనుకో ఈజీ. ఓకే మస్కోరా. అయితే నెట్ అయిపోయిందండి నా ఫోన్లో, ఆగిపోయింది, స్విచ్ ఆగిపోయింది. ఆ ఫోన్ మాట్లాడి ఫోను లా అది బదని.
انت تكلم هو.
ఎందుకంటే అండి నేను మా ఆడపడుచునేమో ఇక్కడ దించేస్తున్నాను కదా.
شوف شوف هذا
అయ్యో, ఆయన టాక్సీ అన్నా అనమాట. ఆయనకి ఆయన ఫోన్ నెంబరు మా ఆయనకి ఇచ్చారు. ఎందుకంటే మరలా నేను తిరిగి వెళ్ళాలి కదండి, చీకటి అడిపోయింది కదా, అందుకనమాట. ఓకే అండి, ఉండండి ఒకసారి వస్తాను, మాట్లాడతాను. హచ్ బ్రదర్, ఆయన టాక్సీ అన్న మంచోరు.
ఓకే
ఇంకో మా ఆడపడుచుని అయితే పెట్టుకొని సామానాలు కొని ఇంటికాడ ఇంకో ఇంటికాడ అప్పచెప్పేటాకి వచ్చాను. నేను లోపలికి వెళ్ళి మా ఆడపడుచుని పంపించేసి తర్వాత మరలా వచ్చి నేను ఈ టాక్సీ ఎక్కి మా ఇంటికి వెళ్తాను అనమాట. అందుకు మా ఆయన లైన్లో ఉంటాకి ఆయన ఫోన్ చేశారు. ఓకే అండి, ఓకే అండి, ఉండండి మరి. దాచున్నా ఇది పైకి లాగు, నువ్వు వెళ్ళు, నేను తీస్తాను వెనకాల.
يلا بامو
మా ఆడపడుచు భయపడుతుందండి. సర్లే ఇంటికి వెళ్ళాక వెళ్ళి అందరి పని ఒక పట్టు పెడతానండి నేను. వీళ్ళు ఇంటికి వచ్చేసానండి. వీళ్ళకి కెమెరాలు ఉంటాయి. ఓకే, మరి లిఫ్ట్లోకి వెళ్ళిపోయి నేను ఈమెనైతే పైన దించేసి అప్పుడు మన ఇంటికి వచ్చేద్దాం.
మా రూమ్కి వస్తారా?
सेकंड राइट है तो 5 नंबर में सेकंड राइट।
చూడండి వెళ్ళిపోతుందండి మా ఆడపడుచుని దించి. చాలా ఏడ్చింది, చాలా బాధేసింది. ఎందుకంటే ఎవరు ఇంక మరలా నేను కూడా రాను ఎయిర్పోర్ట్కి వెళ్ళటానికి, అందుకని బాధేసింది. మా ఆయన అయితే ఇదిగోండి టాక్సీ ఆయన ఫోన్లో లైన్లో ఉన్నారు, అడ్రస్ అన్నీ చెప్తున్నారు. ఆయన చెప్తే తీసుకెళ్తున్నారు. కానీ టాక్సీ ఆయన చాలా చాలా మంచోడు.
उसको भी ड्राइवर है इधर।
ఓకే అండి, నేనైతే వచ్చేసాను, దగ్గరలో ఉన్నా.
वो सी नंबर में सीधा जाता है ना,
हाँ हाँ हाँ, मैं जाता है इंशाल्लाह, मैं मालूम है।
చూసారా,
वो 30 नंबर में
हाँ ओके।
30 नंबर में निकल के
हाँ
5 नंबर में जाके
हाँ
फर्स्ट राइट नहीं है, सेकंड राइट।
मालूम।
हाँ, सेकंड राइट में फर्स्ट यू टर्न ले लो।
हाँ, बाद में राइट जाएगा।
हाँ, बाद में लास्ट राइट लेके सीधा जाके 14 नंबर में आता है।
చూడండి వచ్చేసాను మా ఇంటికి. నేనైతే డబ్బులు ఇచ్చేస్తున్నాను అన్నకి. ఓకే బ్రదర్, మస్కూరా
شو يجي تعمل 9 دينار انت عارف؟ يجي 9 KD هذا 3 متر. <laughs>
بس ما في فلوس brother.
اوكي ماشي ماشي.
Okay أنا جوز قول هتي فلوس زيادة ما في هذا sister أنا ఇండియా روس.
اوكي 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 call اوكي انا في نمبر هو.
Okay brother, okay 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 bye, మస్కూరా brother.
اوكي باي باي. اوكي باي.
చూడండి 9 దినార్లు అవుతుంది ఇస్తే అనేసి అన్నారు. నేనైతే మా ఇంటికి వచ్చేసాను. ఓకేనా. పాపం మంచివాడు, బెంగాలీ దేశం వాళ్ళు మంచోళ్ళు ఉండరు అని భయం అనేసి అంటారు టాక్సీ. అందరూ ఒకేలా ఉండరండి, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. ఓకేనా. మరి నేనైతే మా ఇంటికి వచ్చేసాను. చూసారు కదా మా ఇల్లు. ఓకే, మా ఆయన అయితే ఆయన ఫోన్లో ఆన్లో ఉన్నారండి. ఇది నాది రెండు ఫోన్లు అనమాట. ఇది నేను యూట్యూబ్ వీడియోలు తీసుకోవటానికి, ఇందులో ఛార్జింగ్ సరిగ్గా అవ్వలేదు, నెట్ ఉండదు ఇందులో. తర్వాత ఇంటికి వచ్చాక నెట్ కలుపుకున్నాక అప్పుడు మా పాపకి వీడియోలు అనేది పంపిస్తూ ఉంటాను అన్నమాట. ఓకే అండి, మరైతే నేనైతే ఇంటికి వచ్చేసాను, నేను పైకి వెళ్ళిపోతాను. ఓకే, అదే లిఫ్ట్లో ఇంకా పైకి మా ఇంట్లోకి వెళ్ళిపోతాను. మరి నా వీడియో ఎలా అనిపించింది ఏంటి, నేను ఎలా తీసానో కూడా తెలీదు. ఇప్పుడు అన్నీ ఒకే చేసి పంపించాలి. ఓకేనా? మరి నా వీడియో చూసి పూర్తి వరకు చూసి నచ్చితే కాక మీ అమూల్యమైన లైక్ నాకు టచ్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ ప్రేమానురాగాలతో మరింతగా నాకు సపోర్టుగా ఉంటారని, నా ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని అనుకుంటూ మరి ఇంకా ఉంటానండి. మీ అందరికీ బాయ్. ఓకే అండి.